విద్యుత్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన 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 కదిరి నియోజకవర్గం అభ్యర్థి మరియు సర్పంచులందరికీ స్వాగతం. అందరూ సహకరించాలి. డయాస్ దగ్గర దయచేసి అందరూ పట్టరు కాబట్టి ఎక్కడెక్కడ ఉండే ప్లేస్ లో అక్కడే ఉండండి. కూడా జాయినింగ్లు ఉన్నాయి. కూడా మన అత్త చాంద్ గారు మంత్రివర్యులకు సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. అందరూ క్లాస్ క్లాస్ క్లాస్. మాజీ ప్రభుత్వ విప్, మాజీ శాసనసభ్యులు చాంద్ గారు మంత్రివర్యులకు సన్మానం, మంత్రివర్యులే మన చాంద్ గారికి సన్మానం చేస్తే మన కదిరి కాబోయే కొత్త ఎమ్మెల్యే గారు మక్బూలన్న గారికి సన్మాన కార్యక్రమం జరుగుతున్నది. అందరూ కరతాళ ధ్వనులతో క్లాస్ కొట్టాల్సిందిగా కోరుతున్నాను. సీన సీనన్న గారికి మరియు ఒక ఉత్సాహం మన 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 మంత్రివర్యులు ఇక్కడ కదిరికి రావడం చాలా ఉత్సాహం, చాలా ఆనందం ప్రజల్లో. దయచేసి ప్రతి ఒక్కరూ అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాను. మీడియాకు ముందర ప్లేస్ వదలండి, ఇక్కడ అందరూ సహకరించండి. శాంతమ్మక్క గారు ఎంపీ అభ్యర్థి శాంతమ్మక్క గారికి డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ముందు జాయినింగ్స్ ఉంటే దయచేసి అందరూ సహకరించండి ప్లీజ్. ప్రతి ఒక్కరికి రాష్ట్ర కార్యదర్శి ఉత్తర భాస్కర్ రెడ్డి గారు డయాస్ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి
పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు, మంత్రివర్యులు పెద్దిరెడ్డి అన్న పెద్దిరెడ్డి రామచంద్ర అన్న గారు నిజంగా ఈ యొక్క చిన్న కార్యక్రమ
అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. మంత్రివర్యులు
మీడియా వాళ్ళు తప్ప అంతా కూర్చుంటే అన్నగారు ఆయన మాట్లాడతారు, కనపడతారు మీకు.
ఎవరు ఉన్నదమ్మా ప్లీజ్. మీడియా వాళ్ళు తప్ప
మీరందరూ కూడా దారిలో నిలబడిపోతే ఎక్కడ ఎవరు కనపడరు. దయచేసి కూర్చున్న వాళ్ళు కనపడాలంటే మీడియా వాళ్ళు తప్ప మిగతా వాళ్ళంతా కూర్చోండి ప్లీజ్.
మాజీ మాజీ ఎమ్మెల్యే హిందూపూర్ మాజీ ఎమ్మెల్యే గారికి స్వాగతం.
మనమందరూ కూడా ఆహ్వానిస్తుంటే పెద్ద ఆయన వచ్చి మీకందరు కూడా పార్టీలో చేరికల కోసం ఇంత సమయం కేటాయించినందుకు పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్ర అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఆయనకు చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఆయన ఎంతో ఓపికతో సహనంతో ఇన్ని కార్యక్రమాలైనా కూడా మనమందరూ కూడా ఏదైతే గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసి ఈరోజు ఆ పార్టీకి స్వస్తి పలికి ఏదైతే ఈ రాష్ట్రానికి మరొకసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి నాయకత్వం అవసరం, ఆయన ముఖ్యమంత్రి అవుతూనే ఏదైతే అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది, ఆయన ముఖ్యమంత్రి అవుతూనే ఈ యొక్క రాష్ట్రంలో ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి ఆరు గంటలకే ఉదయం ఆరు గంటలకే లేపి మనకందరూ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అందజేశారా మహానుభావుడు ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పి మనం అందరూ కూడా భావించి ఈ రోజు మేము ఈ కార్య కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నాం. ఈ యొక్క ప్రధానమైన ఒక ఉద్దేశంతో మనం ఈ పార్టీలో వచ్చిన తర్వాత అంతే నిబద్ధతతో గతంలో ఏ విధంగా సైనికుల్లో పనిచేసి గతంలో పనిచేశామో ఇప్పుడు ఈ యొక్క కదిరిలో అసెంబ్లీ అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్ గారికి, అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మక్క గారికి మనం పెద్ద ఎత్తున మనం కష్టపడి సైనికుల్లా పనిచేసి మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఈ యొక్క ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అవసరమో మనం అందరూ కూడా గమనించాం. కాబట్టి మాయ మాటలు, కళ్ళబొల్లి మాటలు చెప్పి మోసపూరిత హామీలు, వాగ్దానాలు మనం ఎక్కడ కూడా పట్టించుకునే అవసరం లేదు. గతంలో ఈ ఐదు సంవత్సరాలు జరిగిన అభివృద్ధి సంక్షేమం వచ్చిన ప్రతి పథకాన్ని కూడా మనము ఈ ఇరవై రోజుల పాటు కష్టపడి పనిచేసి మనమందరూ కూడా ఇక్కడ కదిరిలో మక్బూల్ అహ్మద్ గారికి, అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్ లో శాంతమ్మ గారికి మనం అత్యధిక మెజారిటీతో మనం గెలిపించాలంటే మనం ఈ ఇరవై రోజుల పాటు రెయ్యి పగలు కష్టపడి మన ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల యొక్క ప్రజలకు వివరించి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆవశ్యకత గురించి చెప్పి పెద్ద మెజార్టీతో ఆ రోజు మనం పనిచేయాల్సిన, గెలిపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా, ఎందుకంటే సమయం చాలా తక్కువ ఉంది, ఈ యొక్క సమయంలో కూడా మనం ఒకటి ఆలోచన చేయాలి. గతంలో ఏ విధంగా అభివృద్ధి సంక్షేమాలు వచ్చాయో అది మనం అందరూ కూడా ప్రజలకు తెలియజెప్పి మనము ఈరోజు ఈ ఆయన చేసిన పథకాల ఆకర్షితులై ఈరోజు టీడీపీ నుండి వైఎస్ఆర్సీపీలో వస్తున్న మీ అందరికి కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఒక్కొక్కరికి పేరు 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 చెప్పి పిలవాల్సిందిగా ఫయాజ్ అహ్మద్ గారు కోరుతున్నాను.
లా ఇండస్ట్రీ స్టేట్ ఎక్స్ చైర్మన్ గారికి, అలాగే శంకర్ శంకర్ గారు స్టేట్ సెక్రటరీ సెక్రటరీ ఎంఆర్పిఎస్ గారికి.